జనసేన పార్టీ ఉమ్మడి guntur జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. వాలంటీర్ల వ్యవస్థ ఒక అసాంఘిక వ్యవస్థగా ఉందని మా నాయకుడు అంటే కేసులు పెట్టించారని, వాలంటరీ వ్యవస్థ ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏర్పాటు చేసుకున్న తన సొంత సైన్యం మే వాలంటీర్లని రెండు లక్షల అరవై వేల మంది సైన్యాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఇది దేనికి సంకేతమని చేతులు మడత పెట్టి యుద్ధానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. అంటే ప్రజాధనంతో వైసీపీ ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేశారని, నిన్న నాలుగు వందల కోట్ల ప్రజాధనం ఖర్చు చేశారని, జనసేన ప్రజలకు మంచి చేసేందుకే ఉందని, రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల జీవితాలు ముఖ్యమంత్రి నాశనం చేశాడని, రానున్న ఎన్నికల్లో జనసేన tdp సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఈ సందర్భంగా రిపీట్ ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు అడప మాణిక్యాలరావు, కార్పొరేటర్ ఎర్రంశెట్టి పద్మావతి, జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ శిఖాబాలు తదితరులు పాల్గొన్నారు.
అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏం చేయాలో తోసక ఈ ఐదు సంవత్సరాల్లో రెండు నెలలు మినహాయిస్తే ఇప్పటివరకు జరిగినటువంటి ఈ యాభై ఎనిమిది నెలల పాలన పాపం ముఖ్యమంత్రి గారికే రోతేసినట్టుంది. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోమంటారు కదా, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆయన చేసినటువంటి పరిపాలన ఆయనకు కూడా నచ్చిన విధంగా లేదు. అవన్నీ కూడా ప్రెస్టేషన్లో నిన్న చూసాం ఆయన మాటల్లో. మన ఉమ్మడి guntur జిల్లాలో పిరంగపురం దగ్గర పెట్టినటువంటి వాలంటీర్లకు వందనం, ఆ పదమే విచిత్రంగా ఉంది అసలు. ఇప్పుడు మేము చెప్పాం, మా నాయకుడు చెప్పాడు, ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఈ రాష్ట్రంలో ఒక అసాంఘిక వ్యవస్థలా తయారయ్యింది, మీరు సరి చేసుకోండి ముఖ్యమంత్రి గారు అని చెప్తే మా నాయకుడి మీద కేసులు పెట్టించారు వాళ్ళతో. అదంతా కూడా కేవలం ప్రభుత్వంతో సంబంధం లేకుండా నీ సొంత కార్యకలాపాలు చేపించుకుంటున్నావు, డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఒక ప్రైవేట్ ఏజెన్సీకి ఇస్తున్నావు, దాని నుంచి చాలా అక్రమాలు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో అంటే చించుకున్నారు ఒక్కొక్కడు, చించుకున్నారు ఒక్కొక్కడు, అంతటి కాకుండా కేసులు పెట్టారు. రెండు లక్షల అరవై వేల మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాను, మీరందరూ కూడా సిద్ధంగా అంటే ఏంటి రేపు ఎలక్షన్లో ప్రజలను కొడతానుకా, లేకపోతే ఎలక్షన్ ప్రక్రియ సక్రమంగా జరగకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికా? దేనికి సిద్ధం వీళ్ళంతా కూడా? ప్రతి యాభై ఏళ్ళకి ఒక మనిషిని పెట్టాను, ఏదో యాభై కుటుంబాలకి సేవ చేస్తానని చెప్పినటువంటి ఈ మనిషి ఇవాళ మీరు సిద్ధంగా అండి, సోతులు మడత పెట్టండి అంటే ఈ యాభై ఇళ్ళను కూడా ఓట్లు వేయటానికి రానివ్వకుండా మీరే ఓట్లు వేసుకుందాం మన ఊర్లో. సేవ చేసేవాడు చేతులు మడత పెట్టవలసిన అవసరం ఏమొచ్చే? ప్రజలారు ఒకసారి గమనించండి. ముఖ్యమంత్రి గారి మాటల్లోని అర్థాన్ని ఒకసారి మీరు గమనించండి. అసలు మేము ఆ రోజు నుంచి చెప్తున్నాం, నువ్వు ఐదు వేలు ప్రజల సొమ్ము ఇవ్వాల్సిన అవసరం ఏమిచ్చే? వాళ్ళకి ఇచ్చేది కాక ఈ రోజున పెద్ద ఎత్తున లంచాలకి తావులేని ప్రభుత్వం అంటాడు, లంచాలకి ఆస్కారం ఇవ్వనంటాడు. మీరందరూ కూడా సేవ చేస్తున్నారు, మీది ఉద్యోగమే కాదు, మీరందరూ కూడా రేపు కాబోయే లీడర్లు అంటాడు ఒక పక్కన. అంటే లీడర్లు ఇన్ the sense నీ పార్టీ కార్యకర్తలనా, నీ పార్టీ నుంచి లీడర్గా తయారు చేస్తున్నావనా? ఎటు తిరిగి ఎటు వచ్చినా కానీ ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా నా పార్టీ కార్యకర్తలతో, నా సైన్యము, నా ప్రైవేట్ సైన్యము అని చెప్పకనే నిన్నంతా కూడా చెప్పాడు కదా. మరి వీళ్ళందరూ ఈ రాష్ట్రానికి అవసరమా? వీళ్ళకేదో మళ్ళీ పేర్లు, వజ్రాలు కొంతమంది అంట, రత్నాలు కొంతమంది అంట. అంటే రెండు